హాయ్ వివర్స్, ఇప్పుడు మనము సుకన్య సమృద్ధి యోజన గురించి అందరికి తెలిసే ఉంటుంది. కాకపోతే ప్రతి ఒక్కరు ప్రతి నెల నెల కానీ సంవత్సరానికి కానీ అందులో ఆడపిల్ల పేరు మీద అమౌంట్ డిపాజిట్ చేయాలంటే పోస్ట్ ఆఫీస్కు వెళ్ళాల్సి ఉంటుంది. పోస్ట్ ఆఫీస్కు వెళ్లకుండా మనం ఇంట్లోనే మన ఫోన్ ద్వారా వాళ్ళకి అమౌంట్ అకౌంట్లో పంపాలన్నప్పుడల్లా మన అకౌంట్ నుంచి క్రెడిట్ చేయొచ్చు. అది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం చూసుకుందాం. ముందుగా మనము ఐపిపిబి మొబైల్ బ్యాంకింగ్ అని చెప్పేసి అక్కడ ఒక యాప్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి మొబైల్లో. India Post Payments Bank Limited అని చెప్పేసి ఒక యాప్ ఓపెన్ అయిపోయింది, నా మొబైల్లో ఇన్స్టాల్ అయిపోయింది. సో ఇందులో ఆ పర్మిషన్స్ అన్నీ ఆలో అని చెప్పేసి ఇచ్చాలి. ఆలో అనగానే ఇది కూడా యూజింగ్ ఆలో. తర్వాత ఇప్పుడు లాగిన్ అవ్వాలి. ఇప్పుడు మనం అకౌంట్ నంబరు ఎంట్రీ చేసి అటు తర్వాత కస్టమర్ ఐడి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మనకు account number, customer I D, date of birth, mobile number entry చేసి ఇక్కడ రిజిస్టర్ అని క్లిక్ చేయండి. అని క్లిక్ చేయగా మన నచ్చిన పిన్ కూడా నాలుగు అక్షరాలకు సంబంధించి రెండు సార్లు క్లిక్ చేయండి. చేసి సెట్ ఎంపిన్ అని చెప్పేసి ఆ పిన్ను సెట్ అయిపోతుంది. మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ రాగానే మనం పెట్టుకున్న నాలుగు అక్షరాల కోడ్ అనేది సెట్ అయిపోతుంది, అంటే మనకు యాక్టివేట్ అయిపోతుంది. ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. ఇప్పుడు లాగిన్ అవుతున్నా, నా కోడ్ కొట్టేసిన ఓటీపీ ఓపెన్ అయిపోయింది బ్యాంకు. ఇప్పుడు ఇందులో నా అకౌంట్లో మూడు వందల ముప్పై ఏడు రూపాయలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మనకు మన పిల్లల మీద సుకన్య సమృద్ధి యోజన అకౌంట్కు డైరెక్ట్గా మనం పోస్ట్ ఆఫీస్కి పోకుండా మన మొబైల్ నుంచే ఇందులోకు ఈ వ్యాలెట్లో మనం డబ్బులు అప్లోడ్ చేసుకొని ఈ వ్యాలెట్ నుంచి మనం డైరెక్ట్గా సుకన్య సమృద్ధి యోజనకు పంపచ్చు. ఇక్కడ మన పోస్ట్ ఆఫీస్ సర్వీసెస్ అని ఉంది కదా, ఉన్న చూడండి. ఆ సుకన్య సమృద్ధి యోజనలో ఆల్రెడీ మన సుకన్య సమృద్ధి యోజన మా పిల్లల మీద ఉన్నది. అకౌంట్ నంబరు వాళ్ళ కస్టమర్ ఐడి ఇక్కడ కొట్టి ఎంట్రీ చేస్తే అలా వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇక్కడ ఎంత అమౌంట్ వాళ్ళ మీద కొడుతున్నామో, వెయ్యి రూపాయల ఎంత అంటే అంత మనం అమౌంట్ కొట్టేసి వెయ్యి రూపాయలను కొట్టేసి ఇక్కడ పే అని కొట్టేస్తే పే అయిపోతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు నా దగ్గర మూడు వందలు ఉన్నాయి కాబట్టి ఒక వంద రూపాయలు కొడతా మీ గురించి చూడండి. వంద రూపాయలు ఇక పే వంద రూపాయలు పే చేస్తున్నా, కన్ఫర్మ్. చూడండి ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఓటీపీ వస్తుంది. అంటే సుకన్య సమృద్ధి యోజనకు నేను డిపాజిట్ చేస్తున్నా నా అకౌంట్ నుంచి. ఓటీపీ వచ్చేసింది నాకు.
ఓటీపీ వచ్చేసింది, కొట్టేస్తున్నా సబ్మిట్ అని. ఏవో చూసారా, పేమెంట్ సక్సెస్ఫుల్, పేమెంట్ సక్సెస్ఫుల్. ఎంత? హండ్రెడ్ రూపీస్ నా కూతురు అకౌంట్లో జమ అయిపోయినాయి. ఆ విధంగానే మీ మీ ఇష్టమైన మీ పిల్లల పేరు మీద మీరు సుకన్య సమృద్ధి యోజన ఎక్కడ పోకుండా, పోస్ట్ ఆఫీస్ వరకు కూడా వెళ్ళకుండా మన మొబైల్ నుంచే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకి అమౌంట్ను ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది చాలా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నా. మా ఛానల్ వాట్స్ న్యూ పాల్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోలు చేస్తా, మీకు అవసరమైన ఉపయోగపడే కొత్త కొత్త విషయాలు చెప్తాం ఈ వీడియోల ద్వారా. బెల్ బటన్ నొక్కి ముందే నోటిఫికేషన్ కూడా పొందండి. మా ఛానల్ని ఆదరించండి.